పొలం వెళ్తున్నానండి నువ్వు దులపడానికి. ఇంకా మా నాన్న ఎక్కించుకొని పోతాడు ఇప్పుడు. అదిగో బండి మీద వెళ్ళిపోతాడు.
అక్కడ జెండా
ఈసారి కడిగే పని లేదు మరి ఇప్పుడు, మరి తర్వాత ఉంటుంది కదా. కడుక్కొని వస్తున్నారు ఇప్పుడు 4 కాడ ఇచ్చారు కాబట్టి వచ్చే వాళ్ళు వచ్చింది. ఆ ఎండ కూడా అదిరిపోతుంది. వస్తున్నారండి. ఇదే చేను, చేను కాడికి అయితే నాన్న దించి ఎదుగు వెళ్ళిపోతాండు. అదిగో వస్తున్నారు మా అత్తలు ఇద్దరు. అందుకే వచ్చింది నేను, ఎందుకే వచ్చా నువ్వు దులపటానికి. ఇదే నువ్వు చేనండి, పట్ట మీద దులపాలి. అయిపోయిందండి నా పని అయితే, వెళ్ళిపోతాను నేను. మా తమ్ముడు వచ్చిండు. ఇది ఈ పనికి మా తమ్ముడు కూడా వచ్చిండు. ఎప్పుడు పాపం 2 సార్లు తిరిగిండు మా నాన్న. ఏమన్నా సొక్కా ఇచ్చానా? సొక్కా వద్దా? అదిగో కర్ర ఇదిగబ్బా. దులుపు. అగో మేరక్క జాతం చూడు అడిచే మేస్త్రి గారు. ఇదిగోండి పాపం వచ్చా కానీ పోతున్నా నేను, వల్ల కావట్లేదు, దెమ్మ తిరిగి నిన్నే తిడతాను. మా అమ్మ ఊపిరి రావట్లేదు.
అలా నేను సుఖమరిగినగా.
ఏంది అనవసరం మరి ఏం చేస్తావు? నువ్వు పోతున్నావా?
హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇంకా నేనైతే అమలాపురంలోనే ఉండానండి. ఈరోజు చిన్న పనులు ఉండే చూసుకోవాలి. ఇప్పుడు బ్యాంక్ కాడికి వెళ్ళి ఏటీఎం పెట్టాలి. పోస్ట్ ఆఫీస్ కాడికి అయితే వెళ్తున్నానండి. ఇగో చిన్నగాడిని అయితే వాళ్ళ అమ్మకాడికి పంపించానండి, స్టేషన్ కాడికి. వాళ్ళ అమ్మ దగ్గర ఉంటాడు. ఈ ఎండ కదా, ఎండ బాగా మండిపోతుందండి. తెలిసిన అమ్మాయిని తీసుకొని అయితే నేనైతే ఆటోలో వెళ్తాంలేండి. వెళ్ళి ఆ పనులు చూసుకొని మా ఫ్రెండ్ ఉంది, తను కలవాలి, వెళ్దాం అనుకుంటున్నా. చూసి ఇంకా ఆ పనులు అయితే చూసుకొని వస్తానండి. జన్నిపల్లి అంటే అండి, మేమైతే ఫస్ట్లో ఉన్నప్పుడు అక్కడే ఉండేవాళ్ళం. రేషన్ కార్డు అయినా అన్నీ అక్కడే గ్రూపులు, డ్వాక్రా ఒకటి, ఇవన్నీ కట్టేసి అయితే ఇక మనం ఈడ నుంచి వెళ్ళిపోవాలి ఊరు. లేకపోతే మళ్ళీ ఇవి కట్టకుండా వెళ్ళిపోతే ఇబ్బంది పడాలి కదా. ప్లీజ్ అండి, వీడియో చూసి వదిలేకోకుండా లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మాకు మళ్ళీ అయితే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. బ్యాంక్ కాడికి వెళ్ళి ఏటీఎం కూడా పెట్టాలి. ఎందుకంటే మనకి ఈ గ్యాస్ డబ్బులు పడ్డా ఏదన్నా కానీ ఏటీఎం ఉందనుకో నా కొడుకు ఆయన తీసుకొస్తాడు, నాకు తెలియకపోయినా కానీ. అందుకోసం పెట్టేస్తానండి. బ్యాంక్ కాడికి వెళ్ళాలన్నా మనకు ఆ పని చేత కదా, ఏం లేదు. అదే ఎవరైనా ఒకళ్ళు రాయమనాలి తీసుకోవాలంటే డబ్బులు. అంటే మనకేమీ అంతంత డబ్బులు ఉండవులే, కాకపోతే ఏటీఎం పెడితే మా పిల్లోడే చూసుకుంటాడు. వాడే పెన్ను కూడా తీసుకోవాలండి. ఆడ ఏమన్నా రాయాలంటే పాపం ఎవరినన్నా అడిగితే రాస్తారులేండి, సాయం చేస్తారు బాగానే. అమలాపురంకి వెళ్ళి ఇదైతే అమ్మాయి వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్ళి తను తీసుకొని అయితే వెళ్తానండి. ఎప్పుడైనా నాకు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా తనే సాయంగా వస్తుందండి. ఎప్పటి నుంచి 10-12 ఏళ్ళ నుంచి తెలుసు అండి తను. మేము వేరే చోట ఉన్నా, వాళ్ళు వేరే చోట ఉన్నా, చిన్న చిన్న పనులైనా మేము కలిసి వెళ్తాం, వస్తుంది, పిలవగానే వచ్చిద్దండి. సరే అండి, చూద్దాం జనపల్లి వెళ్ళాక. మా ఇంటికి వెళ్ళాలని కూడా చాలా మంచిదండి. ఏదైనా కానీ లేదు అంటే నేను అడిగితే ఏదైనా సాయం చేస్తాను. అలాంటి వాళ్ళందరూ నాకు తోడుగానే ఉన్నారండి. తాళం అయితే ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతానండి. మళ్ళీ మా అమ్మాయి ఒకళ్ళ ముందు వచ్చినా నా పని అవ్వకపోయినా తను తాళం కావాలి కదా, పెట్టేసి వెళ్ళిపోతాను. మా పిల్లోడు ఉంటండి బండి మీద వెళ్ళిపోతాం ఇద్దరం. ఎప్పుడు ఏ పని అయినా ఇంకా నా కొడుకు నేను చూసుకుంటాం. పిల్ల డ్యూటీలో ఉంది కదా, తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మళ్ళీ పిల్లోడిని ఎండకు తిప్పడం ఎందుకులేని తను రమ్మంటే వస్తానంది, అందుకే వెళ్తున్నాను. ఓకే అండి. అయితే చూడండి ఎండ ఎలాగుందో, నేనైతే కనిపిస్తున్నానో లేదో తెలియదు. వాళ్ళ ఇంటికైతే నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇంతకుముందు మేము ఉండం పాత ఇల్లు అది, అంటే వాళ్ళంతా వేరేలే కానండి. అక్కడ నుంచి మేము వచ్చేసాం కదా, వాళ్ళు పక్కనే తీసుకొని అక్కడే ఉండిపోయారు. ఆడకైతే వెళ్దాము. అక్కడైతే వాళ్ళ ఇంటి పక్కన పార్కు కూడా ఉందండి, పార్కు కట్టారు. పార్క్ దగ్గరికి పిల్లగాడిని తీసుకెళ్ళినప్పుడల్లా ఇంకా మేము కలుసుకుంటూనే ఉంటాం. ఎంత బాగుందో చూడండి రోడ్డు అమలాపురం. ఇదైతే నల్ల వీధి అండి, మేము ఉండేది నల్ల వీధిలో ఉంటాం అన్నమాట. ఏమో నేను ఏడు నుంచి వెళ్ళిపోయినాక ఇదే జ్ఞాపకం అయిద్ది నాకు. ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఉన్నా మళ్ళీ మన ఊరు మనం వెళ్ళిపోతాం కదా మన ఇంటికి మనం. అప్పుడు ఇదే మనకి చూసి ఎక్కడ ఉండేవాళ్ళం మేము, ఇటు తిరిగేవాళ్ళం అని అనిపించిద్ది కదా, అందుకోసం. నల్ల బిల్డింగులు ఎంత బాగున్నాయో చూడండి. ఈ పువ్వుల చెట్టు అయితే అండి భలే స్మెల్ వస్తుంది. ఒకసారి తీసాను నేను. మనం ఎంత కష్టం చేస్తే అంత ఫలితం దక్కిద్దండి, మనకి ఏ బాధలు ఉండవు. చాయ్ చాకరీ చేసుకుని అయినా బతకచ్చు మన సొంత ఇంటికి వెళ్ళిపోతే. ఇదైతే దుర్గమ్మ గుడి అండి. ఈ వీధి అయితే ఎలాగుంటుందండి.
ఇదండి పార్క్. మేము ఇక్కడ ఉండంగా తయారు చేసిన పార్క్. అసలు ఎలా ఉండేదంటే అండి, ఇది చెరువు. అయితే గవర్నమెంట్ క్వార్టర్స్ ఉండేవి, పడిపోయినాయి. మిట్టల సత్యనారాయణ గారు ఉద్యాన ఆరోగ్య పార్క్ అని. ఇదిగోండి మా మనవడు వస్తాడు కదా ఇక్కడికి ఆడుకోవటానికి. దగ్గరికి అయితే వచ్చానండి వాళ్ళ ఇంటి దగ్గరికి. మేఘం అయితే అండి చల్లగా ఉందిలే, మేఘం పట్టింది చూడండి. ఎండగా లేదులేండి, కొంచెం కొంచెం ఎండ వస్తుంది. మేఘం అయితే అలా పట్టింది. బుడతను చూపిస్తానండి వాళ్ళ బుడతని.
అదేమో నొప్పి వస్తుందో స్నానం వస్తుంది అనుకుంటా 5వ తారీఖుకి.
ఇదిగోండి బంగారం బుడత. అదిగో శాంతి అంటే ఆమె.
అయ్యో
ఏం కాదులే. ఇదిగోండి కూర్చోటానికి నాకు అదిగోండి వేసింది ఏమగారు. కూర్చో కూర్చో అంటే కూర్చో అంటది. అంతేనా? నీ బొమ్మ ఏది చూపించమ్మా, నీ బొమ్మ చూపించు. బొమ్మ
నీ కుక్కెల్లా చూపించు, నీ కుక్కెల్లా కుక్కెల్లా
ఇక్కడే ఉండిపోయారండి శాంతి వాళ్ళు. మేమైతే కుక్కెల్లా అదిగో
నీ కుక్కెల్లా పాండా పాండా చూపించు, పాండా పాండా చూపించు.
బాబోయ్ నడ్డి ఎగరేసుకుంటే నడుతుందా.
పట్టుకెళ్ళి ఆంటీకి చూపించు, సెల్లో నాకు పాండా చూపించు. కుక్క
దా బొమ్మ. ఏంటంటే కుక్క ఇది ఎప్పుడు కొనుక్కున్నా? అచ్చా అచ్చెల్లి కొనుక్కున్నావా? అచ్చి ఆ చెల్లి కొనుక్కుందంటండి, చెప్తుంది నాకు. ఆంటీ చెప్ప ఆంటీ. దా ఇలా బొమ్మ ఎలా చూపించు ఆంటీ, బొమ్మ చూపించు. దా ఎక్కడ నాకు ఇద్దుగా ఇదిగో కొత్త పిల్ల ఇచ్చిందండి.
ఇగో నీ పాండా చూపించు.
దా అదిగో దాంట్లో తీస్తున్నా.
ఇగో ఇగో చూడు, ఇగ ఇలా చూపించు, ఇలా చూపించు, ఇలా చూపించు.
అదిగో చూపించు. ఇదిగో
వెళ్దామా? 11 అయిపోయినట్టు
11 అయిందా? దామ్మ వెళ్దాం.
మళ్ళీ కట్టేస్తాడేమో. 11 3 నిమిషాలు తక్కువ 11.
అయ్యి బాబు అయ్యి బాబు. సరే అండి వెళ్ళిపోతున్నా.
తలుపు వేసుకొచ్చేస్తాం ఉండే, తలుపు కొడతాను తీ, తలుపు తీయదు.
దా దా ఇదో
చర్చి కాడ, చర్చి కాడకంట.
ఏందంట చర్చికి వెళ్తున్నాం అనుకుంటుంది
చెప్పులు వేసుకో.
ఎలా నడుతుంది చూడండి, ఎంత ఆనందం పిల్లకి ఇలా తిరగటం అంటే మహా ఆనందం అనమాట.
అది చూపించండి. దీన్ని.
చర్చికి వెళ్తాం కదా, ఇలాగ వెళ్ళిపోతామండి మేము నెల నెల బుడతను వేసుకొని.
నిన్న వెళ్ళలేదు.
నేను కూడా ఎండగా ఉంది కానీ ఫోన్ చేయలే.
వీళ్ళు వెళ్ళారు, నేను వెళ్ళలేదు. నేను వెళ్ళలేదు. మీరు అయినా అక్కడ నుంచి వచ్చి ఉంటారులే, బస్సులో చూసాను వచ్చి ఉంటారులే, మళ్ళీ ప్రయాణం చేసి ఏమొస్తారనేసి నేను ఇంకా చేయలేదు.
ఫోన్ ఎంత బాగా గుర్తు పెట్టుకుంటుందండి ఆంటీ. ఆంటీ అవును, అందుట్లో తెల్లారి పెన్షన్ కావాలి, అందుకే ఇక మళ్ళీ వినయ్ లేడు పిల్లగాడు.
చిన్నాని వాళ్ళ పిల్లలు బండి మీద వెళ్ళిపోయారు. ఆంటీ అంతా అలా అలా అక్కగారు అబ్బాయి వస్తాడు, ఇక్కడే ఉంటున్నాడు అబ్బాయి.
ఇదిగో ఇలా చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అగో చూడు. హాయ్ చెప్పు. హాయ్
ఏ తోటలో ఓ వెళ్ళిపోవాలి.
హాయ్. అందులో చూడు, అందులో చూడు.
ఇలా చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్. ముద్దు పెట్టు.
పోస్ట్ ఆఫీస్ దగ్గరలోకి అయితే వచ్చామండి. దిగిపోయిన ఆటో ఇక్కడండి.
ఏంటమ్మా?
బ్యాంక్ పని అయిపోయండి. ఇదిగో ఈ తాటి ముంజలు అయితే తీసుకుంటున్నా. 5 కాయలు 100 రూపాయలంట. ఇదిగోండి బ్యాచ్. ఇంక వీళ్ళు వెళ్ళిపోతారు, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను.
సరే బొగ్గుంది.
కవర్లు
అయ్యో చూసారండి.
అయ్యి బాబు, దానికి ఆకలేసేస్తుంది పాపం. శాంతి ఆకలేసేస్తున్నట్టు ఉంది పాపం.
అంటే.
ఇదే అండి బ్యాంకు. ఇక్కడికొచ్చాం, పని అయితే అవ్వలేదు. అంటే జీరో అకౌంట్కి ఏటీఎం రాదన్నారు. చాలాసేపు ఉండి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.